ఇక కర్నూలులో బస్సు దగ్ధమైన సంఘటనలో మృతి చెందిన పంతొమ్మిది మంది మృతదేహాలకు వైద్యులు పోస్టుమార్టం నిర్వహిస్తున్నారు. గుర్తించలేని మృతదేహాలకు డిఎన్ఏ పరీక్షలు చేసి వారి బంధువులకు అప్పగించే ఏర్పాట్లు చేశారు. ఈ ప్రక్రియ కర్నూలు ప్రభుత్వ మెడికల్ కళాశాలలో నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మృతదేహాలకు పోస్టుమార్టం చేస్తున్న ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ ప్రొఫెసర్ డాక్టర్ బ్రహ్మాజీతో మా స్పెషల్ కరెస్పాండెంట్ మురళి లైవ్లో పూర్తి సమాచారం అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. మురళి, ఇప్పటి వరకు మృతదేహాలకు పోస్టుమార్టం చేశారు, అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
మార్చరీ దగ్గర ఉన్నాం. మార్చరీ దగ్గర పిఎం చేసేందుకు కూడా అంతా కూడా సిద్ధమైంది. అయితే ప్రస్తుతం మనతో పాటు ఫోరెన్సిక్ వైద్యులు డాక్టర్ బ్రహ్మాజీ గారు ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం.
రైట్. మేము పొద్దున ఉదయం ఎనిమిదిన్నర గంటల లోపు spot spot scene of offence కి మేము డాక్టర్ బ్రహ్మాజీ మాస్టర్, నేను ఫారెన్సిక్ ప్రొఫెసర్, మా వైద్య బృందం అందరం కలిసి సీన్ ఆఫ్ అఫెన్స్ కి ఎనిమిదిన్నర గంటలుగా అక్కడ వెళ్ళాము. అక్కడ ఎనిమిది గంటల ఎనిమిదిన్నర నుంచి సుమారుగా రెండు మూడు గంటల దాకా అక్కడ అన్ని బాడీని వెలికి తీసి పంతొమ్మిది డెడ్ బాడీలను బయటికి తీసినాము. పంతొమ్మిదిలో రెండు చిన్న పిల్లలు ఇద్దరు, పన్నెండు మంది మగవాళ్ళు, మిగతా ఐదు మంది ఆడవాళ్ళు అని ప్రిలిమినరీగా నిర్ధారించాము. పోస్ట్మార్టం చేసేటప్పుడు అక్కడనే స్పాట్ లో పోస్ట్మార్టం చేసినాము. పోస్ట్మార్టం చేస్తూ ఉండగానే బాడీని ఐడెంటిఫై చేయడానికి డిఎన్ఏ శాంపిలింగ్ కోసము కొన్ని మజిల్ టిష్యూ, బోన్స్ అవి ఇటువంటివి అన్ని తీసేసి రక్త బంధువుల నమూనాలు సేకరించి డిఎన్ఏ ద్వారా ఫిక్స్ చేసి ఐడెంటిఫై చేయాలని కొన్ని శాంపిల్స్ కలెక్ట్ చేసినాము. చేసిన తర్వాత అక్కడనే పోస్ట్మార్టం నిర్వహించి డెడ్ బాడీలని పంతొమ్మిది డెడ్ బాడీలని మా మార్చికి తీసుకొచ్చి ఇక్కడ భద్రపరుచుకున్నాము. డిఎన్ఏ శాంపిలింగ్ ఇక్కడ నుంచి మళ్ళీ ఈరోజు నైట్ వెళ్ళి మంగళగిరికి పంపిస్తాము. అక్కడ బంధువుల రక్త నమూనాలతో టాలీ చేసిన తర్వాత రిపోర్ట్ వచ్చిన తర్వాత వాళ్లకు సైంటిఫిక్ గా అథెంటికేటెడ్ గా వాళ్ళకు డెడ్ బాడీలను హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమం జరిగింది. అంతా ఇదంతా
సార్, మొత్తం మీద ఇప్పుడు వరకు ఎంత మంది మృతదేహాలను గుర్తించారు? వాటిలో ఎంత ఎన్నిటికి డిఎన్ఏ టెస్ట్ చేయబోతున్నారు?
పంతొమ్మిది బాడీలని రికవరీ చేసినాము. పంతొమ్మిది బాడీలను రికవరీ చేసినాము. పంతొమ్మిది బాడీలకు అన్ని మొత్తం సగం బాడీలు మొత్తం కాలిపోయి బూడిదయి బొగ్గు అయిపోయినాయి. సో అప్పర్ లింబ్ లోవర్ లింబులు ఏం లేవు, ట్రంక్ ఒకటి ఈ శరీరంలో ఈ ట్రంక్ మాత్రము ఉంది. సో అన్ని బాడీలకి డిఎన్ఏ పంపించాల్సిందే, నమూనాలు కూడా అన్ని బాడీలకు సేకరించాము. అన్నిటికీ కూడా డిఎన్ఏ పంపించాల్సిందే. పంపించా ఈ రోజు నైట్ పంపించేస్తాం. టూ డేస్ లోపల వాళ్ళు రిపోర్ట్ చేస్తే ఎవరి బాడీలను వాళ్ళని సైంటిఫిక్ గా మనం ప్రూవ్ చేసేసి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.
సార్, ఈ ప్రమాదంలో మొత్తం పంతొమ్మిది డెడ్ బాడీలు కూడా పూర్తిగా ఖాళీ దగ్ధమయ్యాయా, ఖాళీ బూడిదయ్యాయా సార్? లేదంటే ఇంకా ఎవరైనా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఖాళీ మృతి చెందిన వారు ఉన్నారా?
టెంపరేచర్ అనేది ఈ ఈ బస్సు అంటుకోవడంలో టెంపరేచర్ ఈక్వల్లే, సుమారుగా రెండు వేలు మూడు వేల డిగ్రీ సెంటీగ్రేడ్ పైన ఉంటుంది. కాబట్టి విత్ ఇన్ ఫైవ్ మినిట్స్ లోపల ఈ బాడీలన్నీ చారయ్యి ఖాళీ బూడిద అయిపోయినాయి. అవి బోన్స్ పట్టుకుంటే కూడా ఇట్లా పొడిలాగా ఆ రేంజ్కి వెళ్ళిపోయినాయి.
ఎస్ డాక్టర్ గారు,
సగం బాడీలు మాత్రమే ఇక్కడ నిలబడింది.
Doctor Brahmaji గారు, అసలు డిఎన్ఏ టెస్ట్ ద్వారా అయితే మృతదేహాలను ఎలా గుర్తిస్తారంటే మృతదేహాలను బంధువులకు అప్పగించడానికి ఎంత సమయం పట్టే అవకాశం ఉంది?
టూ డేస్ లోపల హ్యాండ్ ఓవర్ చేసే అవకాశం ఉంది. బంధువులు కూడా వాళ్ళు వచ్చేసి మళ్ళీ వాళ్ళ వాళ్ళు చనిపోయిన నమూనాలతో చనిపోయిన వాళ్ళతో టాలీ చేయాలి. సో కొంతమంది ఇంకా రాలేదు. ఈ రోజు ఒక ఏడు ఎనిమిది మంది దాకా వచ్చారు. క్యాజువాలిటీలో గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో వాళ్ళ రక్త నమూనాలు తీసుకుని ఈ రోజే వాళ్ళ ఈ మృతదేహాల శాంపుల్స్ తో పంపిస్తాము. ఇట్లా అందరూ ఈ పంతొమ్మిది మంది బాడీస్ సంబంధించిన రక్త బంధువులు అందరూ వచ్చేస్తే వాళ్ళ రక్త నమూనాలు సేకరించి ఆ మంగళగిరికి పంపించాల్సి వస్తుంటది. ఎవరన్నా డిలే అయితే వాళ్ళది డిలే అవుతుంటది. ఇది ఇది అండి పరిస్థితి.
అయితే బ్రహ్మాజీ గారు, డిఎన్ఏ టెస్ట్ కోసం అయితే మృతదేహాల నుంచి ఏమేమి సేకరిస్తున్నారు?
ఒకేసారి పంతొమ్మిది మృతదేహాలు పోస్టుమార్టం
ఈ మజిల్ టిష్యూ కొంత సేకరిస్తాము. Bones, teeth teeth third molars తో ఉంటా డిఎన్ఏ ఉంటది, అవి ప్రిజర్వ్ అవుతాయి ఎముకలు. సో మజిల్ టిష్యూ, బ్లడ్ కూడా కొంచెం కలెక్ట్ చేసినాము. సో బోన్స్, ఫీమర్ బోన్స్ కూడా మేము కలెక్ట్ చేస్తాం డిఎన్ఏకి. నాలుగు రకాలైన మెటీరియల్ ఇక్కడ కలెక్ట్ చేయడం జరిగింది. సో వీలైతే ఒక్కొక్కసారి ఒక్కొక్క బాడీలో అన్ని కలెక్ట్ చేసినాము, ఎందుకంటే ఏది మిస్ కాకుండా ఉండకూడదని.
అయితే డాక్టర్ గారు, మనం చూసినట్లయితే కూడా మీరు ఎన్నో మృతదేహాలకు పోస్ట్ మార్టం చేసి ఉంటారు, కానీ ఇలాంటి ఘటనలు జరగడం అయితే అరుదని చెప్పుకోవాలి.
ఇవి నమూనా.
దీన్ని ఎలా చూడాలంటారు?
ఇది చాలా bad bad thing, sad news. ఇటువంటివి మేమైతే మా జీవితంలో ఇంకా ఎక్కువ పెద్దవే చూసినాము. వరంగల్లో ఒకసారి ట్రైన్ యాక్సిడెంట్ హండ్రెడ్ మెంబర్స్ పైన అటువంటి కేసెస్ కూడా చూసినాము. సో మేము ఇట్లా చూస్తున్నాము, కానీ whatever maybe is a very bad news and bad things.
Yes right, thank you Brahmaji గారు.
Thank you అండి.